హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికగా చార్లీ చాప్లిన్ నూట ముప్పై ఆరవ జయంతి నివాళి అంశంగా ఇప్పుడు చార్లీ చాప్లిన్ జీవిత విశేషాలను మీకు మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. చార్లీ చాప్లిన్ నూట ముప్పై ఆరవ జయంతి, ఇక వినండి వారి జీవిత విశేషాలు. చార్లీ చాప్లిన్ ఒక మేధాయుతమైన దృశ్య మాధ్యమం. అతను విభిన్నమైన కళాకారుడు, అనేక కళల్లో నిష్ణాతుడైన ఒక ప్రసిద్ధ బహురూపి. అమాయకునిలా తెర మీద కనిపించే చాప్లిన్, హాస్యప్రేరక వ్యక్తిలా అనిపించే చార్లీ నిజానికి చాలా చక్కనివాడు, అందగాడు, ఆశ్చర్యాన్ని గొలిపే రచయిత, చక్కని రచయిత, చక్కని గాయకుడు, యుద్ధాన్ని నిరంతరం విమర్శించే శాంతిప్రియుడు, అన్నిటికీ మించిన ప్రపంచకారుడు. చార్లీ చాప్లిన్ దయార్ద్ర హృదయుడు, అందానికి ఆరాధకుడు. ఒక్క మాటలో చెప్పాలంటే అతను ప్రపంచ అద్భుతాల్లో ఒకడు. చార్లీ చాప్లిన్ చార్లీ చాప్లిన్ tramp దుస్తుల్లో ఆయన జన్మనామం చార్లెస్ స్పెన్సర్ చాప్లిన్. వీరి జననం పదహారు ఏప్రిల్ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది, వాల్వర్త్, లండన్. వారి మరణం ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్భై ఏడు. ఆనాటికి ఆయన వయసు ఎనభై ఎనిమిదేళ్ళు. వివెరీ స్విట్జర్లాండ్లో వారి మరణం జరిగింది. వారి క్రియాశీలక జీవిత సంవత్సరాలు గమనిస్తే పద్దెనిమిది వందల తొంభై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్భై ఆరు వరకు. ఇక బాల్యం, బతుకు పోరాటమే. ఇక ఇండియాలో ఆయన గురించి పోస్టల్ స్టాంపు కూడా విడుదల చేశారంటే అంతటి గొప్పటి వ్యక్తి చార్లీ చాప్లిన్. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ పదహారవ తేదీన ఇంగ్లండ్లో జన్మించాడు. అతని తల్లి పేరు హన్నా. ఆమె స్పానిష్ ఐరిష్ వంశం నుండి వచ్చిన ఆమె. తండ్రి చార్లెస్ ఫ్రెంచ్ యూదు వంశీయుడు. తల్లిదండ్రులు ఇరువురు వృత్తిరీత్యా నటులు. వారి ప్రదర్శనలు వాడేవిల్ అనే తరహాకి చెందినవి. అంటే ఆట పాట హాస్యంతో కూడిన చౌచౌ ప్రదర్శనలు అన్నమాట. ఇంగ్లండ్లో మ్యూజిక్ హాల్గా హౌస్గా ప్రసిద్ధి ఎక్కిన నాటక మందిరాల్లో ఈ వాడేవిల్ ప్రదర్శనలు జరిగేవి.
చాప్లిన్ తల్లిదండ్రులు ఈ ప్రదర్శనలు ఇచ్చి డబ్బు గడించేవారు ఆ రోజుల్లో. కానీ అలా గడించిన డబ్బంతా తండ్రి తాగేసేవాడు. అందువల్ల చాప్లిన్ బాల్యమంతా కటిక పేదరికంలోనే గడిచింది. తండ్రి కొన్నాళ్లకు కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. మరి కొన్నాళ్లకు చనిపోయాడు. ఆపై తల్లి అష్టకష్టాలు పడి పిల్లల్ని పెంచింది. కొన్నాళ్లకు ఆమెకు మతి చెలించి ఉన్మాదిని అయ్యింది. ఆమెను మానసిక చికిత్సాలయంలో చేర్పించారు. మరి రంగస్థలం విషయానికి వస్తే పువ్వు పుట్టగానే పరిమళించినట్లు చాప్లిన్ మూడేళ్ల వయసులోనే మిమిక్రీలో తన ప్రావీణ్యం కనపరిచాడు. ఐదవ ఏట మొదటిసారిగా తన తల్లి బదులుగా స్టేజీ మీదకి ఎక్కి పాట పాడాడు. క్రమంగా నటవృత్తిలో ప్రవేశించాడు. కానీ వేషాలు వరుసగా దొరికేవి కావు. పది పదకొండేళ్ల వయసు వచ్చే వరకు అతని జీవితం చాలా దుర్భరంగా గడిచింది. కూలీ నాలీ చేసి పొట్టపోసుకునేవాడు. మార్కెట్లోనో పార్కుల్లోనో పడుకునేవాడు. కానీ క్రమంగా వేషాలు వేసే అవకాశాలు వచ్చాయి. అందులో ఒకటి ఫ్రమ్ రాగ్స్ టు రిచెస్ అనే నాటకంలో, మరొకటి షెర్లాక్ హోమ్స్ నాటకంలో బిల్లీ అనే ఓ ఆఫీస్ బాయ్ వేషం. పంతొమ్మిది వందల నాలుగు నాటికి మంచి నటుడిగా పేరు వచ్చింది. మంచి భవిష్యత్తు ఉందని అందరూ అనేవారు. అన్న సిడ్నీ ద్వారా క్యార్నో కంపెనీ అనే సంస్థలో నటుడిగా చేరాడు చాప్లిన్. పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల పదమూడు మధ్యకాలంలో ఆ కంపెనీతో పాటు అమెరికా వెళ్ళి ప్రదర్శనలు ఇస్తూ పర్యటించాడు. అక్కడ అతనికి మంచి పేరు వచ్చింది. అతని అభిమానుల్లో ఒకడు మ్యాక్స్ సెనెట్. అతను కీస్టోన్ అనే స్టూడియోకు అధిపతి, నటుడు, చలనచిత్ర నిర్మాత కూడా. అప్పటికే అతడు ఎన్నో కామెడీలు నిర్మించాడు. అప్పటికి స్టేజ్ మీద వారానికి యాభై డాలర్ల జీతం పుచ్చుకుంటున్న చాప్లిన్ను వారానికి నూట యాభై డాలర్లతో తన సినిమాల్లోకి తీసుకున్నాడు. పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరం అంతా చాప్లిన్ కీస్టోన్ చిత్రాల్లో నటించాడు. ఇక మూగ సినిమాల చక్రవర్తిగా చాప్లిన్ ఆయన చాప్లిన్ మొదటి వన్ రీల్ సినిమా పంతొమ్మిది వందల పద్నాలుగు ఫిబ్రవరి రెండవ తేదీన విడుదలైంది. రెండవది ఆ పెదప ఐదు రోజులకే ఫిబ్రవరి ఏడవ తేదీన, మూడవది ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన విడుదలైనాయి. ఆ ఏడాది పంతొమ్మిది వందల పద్నాలుగులో అతనివి మొత్తం ముప్పై ఐదు వన్ రీల్, టూ రీల్ చిత్రాలు విడుదలైనాయి. అంటే సగటున సుమారు పది రోజుల కోటి చొప్పున. ఒక ఏడాది గడిచేసరికి పంతొమ్మిది వందల పదిహేనులో ఎస్ఏనే అనే కంపెనీ వారు వారానికి పన్నెండు వందల నలభై డాలర్ల జీతానికి ఒప్పందం కుదుర్చుకున్నారు. పంతొమ్మిది వందల పదహారు నుంచి పంతొమ్మిది వందల పదిహేడు సంవత్సరాల మధ్యలో మ్యూచువల్ అనే కంపెనీ వారు చాప్లిన్ వారానికి పదివేల డాలర్ల జీతానికి తీసుకున్నారు. ఆ రోజుల్లో హాలీవుడ్లో అంత జీతం తీసుకునే నటుడు ఆయన ఒక్కరే. అంత డిమాండ్ ఉన్న నటుడు మరొకడు లేడు ఆ రోజుల్లో. పంతొమ్మిది వందల పదహారు పంతొమ్మిది వందల పదిహేడు సంవత్సరాల మధ్య అప్పటికి అంటే సినిమాలో ప్రవేశించిన రెండు మూడేళ్లకి చాప్లిన్ పేరు ప్రపంచమంతా ఎంత మారుబోగిపోయిందంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఫస్ట్ నేషనల్ సర్క్యూట్ అనే కంపెనీ వారు అతడిని పద్దెనిమిది నెలల్లో ఎనిమిది చిత్రాలు తీసిపెట్టమని పది లక్షల డాలర్ల ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై మూడు ప్రాంతాల్లో చాప్లిన్ స్వయంగా ఒక సినిమా కంపెనీ, ఓ స్టూడియో స్థాపించి సొంతంగా చిత్రాలు తీయటం ప్రారంభించాడు. అయితే ఆ తర్వాత సుమారు ముప్పై ఏళ్లలో తొమ్మిది చిత్రాలు మాత్రమే తీశాడు. వాటిలో ఆఖరిది a king in New York New York అనేటువంటిది. ట్రాంప్ ఇక దేశతిమ్మరిగా కొత్త అవతారం ఎత్తిన చాప్లిన్ ప్రధానంగా హాస్యనటుడైన హాస్యాన్ని మించిన ఒక పరమార్థాన్ని, ఒక సార్వజనీనతను అతడు తన చిత్రాల్లో సాధించాడు. Pantomime, clowning, miming, burlesque, parody, slapstick వీటన్నిటినీ అతడు మాస్టర్ చేశాడు. ఒక చిత్రమైన బ్రష్ లాంటి మీసకట్టు, బిగుతైన కోటు, వదులు ప్యాంటు, పెద్ద సైజు బూట్లు, చేతిలో వంకి కర్ర, వంకర టింకర నడక, ఇవి అతని సరంజామా. తనకు తాను ఒక పాత్రను, ట్రాంప్ పాత్రను సృష్టించుకున్నాడు. ట్రాంప్ అంటే దేశదిమ్మరి అని. ఇవాళ ఇక్కడ ఉంటాడు, రేపు మరో చోట. అతడికి ఊరు పేరు లేదు. అన్ని ఊర్లు అతనివే, అన్ని పేర్లు అతనివే. ఆదిమ కాలంలో ప్రకృతి శక్తుల ముందు మానవుడు నిస్సహాయుడిగా బితుకు బితుకుమంటూ ఉండేవాడు. అలాగే ఆధునిక కాలంలో పెట్టుబడిదారీ సమాజపు యాంత్రిక నాగరికతలో సామాన్య మానవుడు నిస్సహాయుడిగా ఉండిపోతున్నాడు. ఈ అల్పమానవుడి ద్వారా, అల్పజీవి పాత్ర ద్వారా సమకాలిక సమాజం మీద చాప్లిన్ నిశితమైన వ్యాఖ్యానం చేశాడు. అతని చిత్రాలు చాలా వాటిలో ఆటోబయోగ్రఫికల్ లక్షణాలు కనిపిస్తాయి. సొంత పర్సనాలిటీ ప్రొజెక్షన్ కనిపిస్తుంది. ట్రాంప్ అలాంటి చిత్రం, కిడ్ అలాంటి చిత్రమే, సిటీ లైట్స్ కూడా అలాంటిదే. సినీ జీవిత చరమదశలో తీసిన లైమ్ అండ్ లైట్లో మరొక విధంగా అతని జీవిత కథ కనిపిస్తుంది. మరి వారి విజయపదం గమనిస్తే అతడు తీసిన వివిధ చిత్రాల్లో కొన్ని వందల హాస్య సన్నివేశాలను, హాస్య హావభావాలను, ముఖ కవళికలను, భంగిమలను సృష్టించాడు. వీటిని ఆ తర్వాతి కాలంలో చాలామంది కాపీ కొట్టారు. అతని వేషధారణను కూడా కొందరు అనుకరించారు. ఆ రోజుల్లో దాదాపుగా పూర్తి దేశపు ప్రతి దేశపు సినిమా రంగంలోనూ ఒక చార్లీ ఉండేవాడు. మన హిందీ సినిమాల్లో కూడా ఒక చార్లీ ఉండేవాడు. అయితే చాప్లిన్ నటన కేవలం ప్యాంటోమైమ్తో ఆగిపోలేదు. దానికి మానవతావాదం అనే కొత్త డైమెన్షన్ను కల్పించాడు. ఒక అర్ధ శతాబ్దానికి పైగా అతడు దేశ దేశాల వారిని వయోభేదం, మత వర్గభేదం లేకుండా నవ్వించాడు. బాధామయమైన జగత్తులో హాస్యజ్యోతిని వెలిగించాడు. ప్రపంచంలోని వెకిలితనాన్ని, మురికితనాన్ని, పీచీదన్ననిక కరకుతనాన్ని, ఇరుకుతనాన్ని తన చిత్రాల్లో చూపించడం ద్వారా వాటిని పారద్రోలటానికి ప్రయత్నించాడు. ఈ దుఃఖమయ ప్రపంచాన్ని మరికొంత సంతోషమయం చేయడానికి ప్రయత్నించాడు.
చాప్లిన్ ఆణిముత్యాలుగా మనం చూస్తే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నాటి కిడ్, గ్రేట్ డిక్టేటర్ పంతొమ్మిది వందల నలభై, గ్రేట్ డిక్టేటర్ తర్వాత కిడ్ కిడ్ అతని అజరామర కీర్తికి ఆధార చిత్రాల్లో ఒకటి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నాటి కిడ్, దానిలో అనాథ బాలుడిగా జాకీ కూగన్ అతడిని సాకి చివరికి అసలు తల్లికి అప్పగించవలసి వచ్చినప్పుడు ఆ పెంపుడు తండ్రిగా చాప్లిన్ల నటన చిరస్మరణీయమైనది. అలాగనే గోల్డ్ రష్, మానవుడి పేరాశను దురాశను వ్యంగ్యంగా చిత్రించిన గోల్డ్ రష్, అది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పలువురు విమర్శకులు చాప్లిన్ ఉత్తమోత్తమ చిత్రంగా పేర్కొంటారు. చాప్లిన్ కూడా అలాగే భావించాడని అంటారు. ఆ చిత్రంలో మానవుడిని ఆకలి ఎలా మార్చివేస్తుందో చాప్లిన్ అత్యద్భుతంగా చూపించాడు. ఒక సన్నివేశంలో చాప్లిన్ తన కాలి జోడును మాంసఖండంగా పరిగణించి ఉడకబెట్టి చాకు ఫోర్కు ఉపయోగించి తినడానికి ప్రయత్నిస్తాడు. మరొక సన్నివేశంలో ఆకలిగా ఉన్న అతని స్నేహితుడు చాప్లిన్ను కోడి అని భ్రమించి చంపి ఆరగించడానికి ప్రయత్నిస్తాడు. వీటి రూపకల్పన చాప్లిన్ కళకు పరాకాష్ఠ లాంటిది. మోడర్న్ టైమ్స్, అది పంతొమ్మిది వందల ముప్పై ఆరు నాటి సినిమా. దానిలో యంత్ర నాగరికత మానవులను యంత్రాలుగా నిస్సహాయులుగా ఎలా మార్చివేస్తుందో చాలా శక్తివంతంగా చూపిస్తాడు. ఇక గ్రేట్ డిక్టేటర్ విషయానికి వస్తే ద్వితీయ ప్రపంచ యుద్ధకాలంలో అంటే పంతొమ్మిది వందల నలభైలో తీసిన గ్రేట్ డిక్టేటర్లో చాప్లిన్ హిట్లర్ను అద్భుతంగా సెటైర్ చేశాడు. కానీ కేవలం సెటైర్ చేయడంతోనే సరిపెట్టక నియంతల క్రూర దారుణ నిరంకుశత్వం నుంచి మానవుణ్ణి విముక్తిని చేయగల ఆశావాదాన్ని పురికొల్పే ప్రయత్నం చేశాడు. ఈ చిత్రంలో చాప్లిన్ ద్విపాత్రాభినయం చేశాడు. ఒకటి హింకెల్ అనే నియంత పాత్ర, రెండవది ఒక సామాన్య క్షురకుని పాత్ర. ఇద్దరూ ఒకే పోలికలో ఉంటారు. నియంతగా అందరూ పొరబడిన క్షురకుని అద్భుత ప్రసంగంతో చిత్రం ముగుస్తుంది. మబ్బులు వీడిపోతున్నాయి, మేఘాలను చీల్చుకుని సూర్యుడు వస్తున్నాడు. చీకటి నుంచి విముక్తులమై మనం ఒక నవ ప్రపంచంలోకి అడుగు పెడుతున్నాము. అక్కడ మానవులు విద్వేషాన్ని జయిస్తారు, దురాశను జయిస్తారు, పాశవికతను ఉదయిస్తారు. మానవుడి ఆత్మరెక్కలు తొడుక్కుంటుంది. ఎట్టకేలకు అతడు ఎగరడానికి ఉద్యుక్తుడవుతున్నాడు. ఒక ఆశల ఇంద్రధనుస్సులోనికి, ఒక కాంతి వలయంలోకి, ఒక ఉజ్వల భవిష్యత్తులోకి మనిషి ఎగిరిపోతున్నాడు. ఆ భవిష్యత్తు నీది, నాది, మనందరిది అని ఆ మహా ఆవేశంతో ప్రసంగం ముగిస్తాడు. ఆ great dictator cinema great dictator పంతొమ్మిది వందల నలభైలో వెలువడింది. అది చాప్లిన్ మొదటి టాకీ. అప్పటికి టాకీల యుగం ప్రారంభమై పన్నెండేళ్లయింది. అయినా అప్పటి వరకు చాప్లిన్ తీసినవన్నీ సైలెంట్ చిత్రాలే. అతని చిత్ర నిర్మాణ శైలి, కథా కథన శైలి, అభినయ శైలి ప్రత్యేకించి సైలెంట్ చిత్రాలకు అనువైనది. సైలెంట్ సినిమాలే సినిమాలని అతడు భావించాడు. ఎందరు ఎంతగా కోరినా టాకీల జోలికి పోలేదు. కానీ చివరికి అతడు టాకీల పోటీని తట్టుకోలేక గ్రేట్ డిక్టేటర్ను టాకీగా నిర్మించాడు. అది గొప్ప విజయం పొందింది.
మొష్యూర్ వెర్దు ఆ తర్వాత మరి ఏడేళ్లకు కానీ చాప్లిన్ మరొక చిత్రం తీయలేదు. అది మొష్యూర్ వెర్దు నైన్టీన్ ఫార్టీ సెవెన్. మనిషి ఎందుకు నేరాలు చేస్తాడు? నేర ప్రవృత్తి మనిషిలో స్వతహాగా ఉందా, లేక సాంఘిక పరిసరాల ప్రేరణ వల్ల అది కలుగుతుందా? అసలు ఏది నేరం? మొదలైన మౌలిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ప్రయత్నించిన ఆ చిత్రం చాప్లిన్కు పేరు తెచ్చిపెట్టి విజయం పొందినప్పటికీ అమెరికన్లకు పెద్దగా రుచించలేదు ఆ చిత్రం. అందులో అతడు తన ట్రాంప్ పాత్రను పూర్తిగా వదిలిపెట్టి ఒక నేరస్తుని పాత్ర ధరించడం, పెట్టుబడిదారీ సమాజం మీద వ్యంగ్య బాణాలు విసరడం వారి వ్యతిరేకతకు కారణమైంది, అమెరికా వారి వ్యతిరేకతకు. ఇక లైమ్ లైట్, చాప్లిన్ పంతొమ్మిది వందల యాభై రెండులో నిర్మించిన లైమ్ లైట్ అతని చలనచిత్ర జీవితానికి మకుటాయమానమైంది. ఒకప్పుడు మ్యూజిక్ హాల్ కమేడియన్గా ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించి గొప్ప విజయం సాధించిన ఒక క్లౌన్ రాను రాను నవ్వించే శక్తిని కోల్పోయి విస్మృతి గర్భంలో పడిపోయి నిరాశకు లోనవుతాడు. అదే సమయంలో తనకంటే ఎక్కువగా నిరాశకు లోనై ఆత్మ చేసుకోబోయిన ఒక వ్యక్తిని రక్షించి ఆమెకు జీవితం పట్ల కొత్త ఆశను చిగురింపజేస్తాడు. తాను తిరిగి నిరాశకు లోనవుతాడు. అదే సమయంలో తనకంటే ఎక్కువగా నిరాశకు లోనై ఆత్మహత్య చేసుకోబోయిన ఒక వ్యక్తిని రక్షించి ఆమెకు జీవితం పట్ల కొత్త కొత్త ఆశను చిగురింపజేస్తాడు. తాను తిరిగి నిరాశలో కూరుకుపోయి చనిపోతాడు. ఈ చిత్రంలో చాప్లిన్ స్వీయ జీవితం ఛాయలు గోచరిస్తాయి. దీన్ని ట్రాజీ కామెడీగా కాదు, దాదాపు ట్రాజడీగానే పరిగణించవచ్చు. ఆ చిత్రాన్ని మొదటిసారిగా లండన్లో విడుదల చేసిన రోజున చూసిన ఎలిజబెత్ రాణి చిత్రం చూస్తున్నంతసేపు నా గొంతుకకు ఒక విషాదపు ఉండ అడ్డుపడినట్లయింది అని వ్యాఖ్యానించింది. ఇక ఆపై అమెరికాకు వీడ్కోలు చెప్తూ గాంధీ మహాత్ముడితో చార్లీ చాప్లిన్ గడిపిన ఇది కూడా మనం గమనించవచ్చు. జన్మతః చాప్లిన్ బ్రిటిష్ వాడైనా అతడి ప్రతిభను గుర్తించి గౌరవించి ఆదరించింది అమెరికా. మరి అదే అమెరికాలో అతని వ్యక్తిగత జీవితం పట్ల, రాజకీయ భావాల పట్ల ఎంతగా అసహనం, విద్వేషం ఏర్పడ్డాయంటే పంతొమ్మిది వందల యాభై రెండు ప్రాంతాల్లో అతడు అమెరికాను శాశ్వతంగా వదిలిపెట్టి స్విట్జర్లాండ్లో స్థిరపడవలసి వచ్చింది. ముఖ్యంగా అతడు మీడియాకు ప్రధాన కేంద్రమయ్యాడు. పత్రికల వాళ్ళు అతన్ని వ్యక్తిగతంగా, వృత్తిరీత్యా కూడా ఇబ్బందుల పాలు చేస్తూనే ఉన్నారు. అతన్ని అమెరికాకు వ్యతిరేకి అని, కమ్యూనిస్ట్ అని చాలా ఘోరంగా ప్రచారం చేశారు. ఇన్ అమెరికన్ యాక్టివిటీస్ కమిటీ విచారణ పరిశోధనా విభాగం న్యాయస్థానం ద్వారా చాప్లిన్కు తాకీదులు పంపడం తరచూ జరిగేది. అతడు అమెరికాలో అప్పటికి నలభై ఏళ్లుగా నివసిస్తున్నప్పటికీ చాప్లిన్ బ్రిటిష్ పౌరసత్వాన్ని వదులుకోలేదు. ఈ వంకతో అతన్ని వేధించడం మొదలేశారు. అయితే చాప్లిన్ వాదం ఏమంటే, తాను కళాకారుణ్ణని, అందువల్ల ఏ దేశ పౌరుడైనా పట్టించుకోవాల్సింది కాదని, తన అభిప్రాయం ప్రకారం కళాకారుడిగా తాను ప్రపంచ పౌరుణ్ణని, ప్రత్యేకంగా ఏ ఒక్క దేశానికి చెందినవాణ్ణి కాదని చెప్పాడు. కానీ ఆ కమిటీ ఎలాగైనా అతన్ని జైలు పాలు చేయాలని ప్రయత్నించింది. ఫలితం దక్కలేదు. పత్రికల వాళ్ళు అతని జీవితాన్ని అస్తవ్యస్తం చేయాలని వివిధ ప్రయత్నాలు చేశారు. వారికి ఒకే ఒక కోరిక, అతన్ని ఎలాగైనా రష్యా పంపించి వేయాలని. దైనందికంగా ఏర్పడుతున్న ఇబ్బందుల కారణంగా అతడు పంతొమ్మిది వందల యాభై రెండులో అమెరికాను వదిలి ఇంగ్లండ్ చేరుకొని అక్కడి నుంచి స్విట్జర్లాండ్లో స్థిరపడ్డాడు. అక్కడ ప్రజలు, ప్రఖ్యాత రచయితలు, కళాకారులు, చిత్రకారులు, రంగస్థల నటులు అతన్ని ప్రశంసించేవారు. అతన్ని గ్రేట్ హ్యూమనిస్ట్, గొప్ప మానవతావాది అని చెప్పుకునేవారు. అప్పటికి చాప్లిన్కి అరవై నాలుగు సంవత్సరాల వయసు వచ్చింది. అతని కోరికల్లా చివరి ఈ కాస్త జీవితం ప్రశాంతంగా గడపాలని, పరిస్థితులన్నింటినీ బేరీజు వేసుకున్న దరిమిలా ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఆ విధంగా ఆయన జీవితం మనకి చాలా స్ఫూర్తివంతమైనటువంటిది ప్రపంచ మానవాళికి అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఏప్రిల్ పదహారు ఇరవై ఇరవై ఐదు నేడు చార్లీ చాప్లిన్ నూట ముప్పై ఆరవ జయంతి. ఆ సందర్భంగా వారి జీవిత విశేషాలను కొన్నింటిని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.